అవు గాని చాలా మంది కార్లు వాడుతుంటారు. కానీ కొంతమందికి అయితే వీటిని ఎట్లా వాడాలి, ఏడ పార్కు చేయాలి, పార్కు చేస్తే ఎట్లా చేయాలి, ఏం కథ అనేది అది చూసుకుంటారా చూసుకోరా లేకుంటే తెలియదా ఏం అర్థం కాదు. కానీ గిసోంటోళ్ళతోటే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అరే గీ ముచ్చటకి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అక్క అంటారా? కొంతమంది హడావిడిలా కారు పార్కు చేసి హ్యాండ్ బ్రేక్ వేయకుండా వెళ్ళిపోవుడుతోని కార్లు కదిలి అవతలకు ప్రమాదాలు అవుతున్నాయి. ఇగో గిసొంటి ఘటననే ఒకటి కేరళలో పాలక్కడ్ల ఒక షాప్ ముందల కారు యజమాని హ్యాండ్ బ్రేక్ వేయకుండా గేర్లు పెట్టకుండా పార్కు చేసి వెళ్ళిపోయిండు. ఇక దీంతో కారు రివర్స్లో కదిలి రోడ్డు మీదకి పోయింది. ఆ దారెమ్మడి బైక్ వేసుకొని పోయేటాయనకు జర్ర అయితే ఏదన్నా ప్రమాదం అయిపోతుండే, ఏమైపోతుండేనో ఏం కథనో. ఇక ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు గిరకలు కొడుతున్నది. కారు డ్రైవింగ్ చేసేటప్పుడున్న సోయి అది పక్కకు పెడేటప్పుడు పార్కు చేసేటప్పుడు సోయి ఉండదా అనుల్ల ఇసొంటోళ్ళకు? గీసొంటోళ్ళతోని అమాయకుల ప్రాణాలు పోతున్నాయి అని మస్తుగా తిడుతున్నారు లా సోషల్ మీడియాలో. గి చూసిన వాళ్ళంతా మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండి మరి.